చంద్రశేఖరరావు గారు ప్రతిపక్ష నాయకుడు అధ్యక్ష ప్రతిపక్ష నాయకుడుగా ఇప్పటి వరకు వారి శాసనసభకు వచ్చింది రెండేసార్లు అధ్యక్ష వారికి పోయిన డిసెంబర్ ఇరవై మూడు నుంచి ఇప్పటి వరకు వారికి ఇచ్చిన జీతం అధ్యక్ష యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయల అధ్యక్ష శాసనసభ్యుడిగా ప్రతిపక్ష నాయకుడిగా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి ఫిబ్రవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ దాదాపుగా పదిహేను నెలలలో వాళ్ళు తీసుకున్న ప్రభుత్వం సొమ్ము జీత భత్యాలు శాసనసభ్యులు కూడా ప్రభుత్వ ఉద్యోగ అధ్యక్ష తమరికి తెలుసు కదా సుప్రీంకోర్టు తీర్పిచ్చింది వారు యాభై ఏడు లక్షల ఎనభై నాలుగు వేల నూట ఇరవై నాలుగు రూపాయలు జీత భత్యాలు తీసుకున్నారు అధ్యక్ష రెండుసార్లు ఇక్కడికి వచ్చింది ఇప్పటివరకు వరకు ఎక్కడికి వెళ్ళలేదు అధ్యక్ష